ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వి వెంకటాయపాలెంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయాన్ని సందర్శించి రైతుల రుణమాఫీ అమలు ప్రక్రియను ఖమ్మం అధికారులను అడిగి తెలుసుకున్నారు. అక్కడున్న రైతులతో కలెక్టర్ ముచ్చరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సిబిఎస్ఏ పోతుంది, కూలీ ఖాతాలో డైరెక్ట్ వాళ్ళ ఖాతాకు పోతుంది. అర్హతను తెలుస్తుంది. ఆ రికమెండేషన్ మీరు డిసిసిబికి ఇస్తారు, మీ తప్పు లేదు.
పంపిస్తాం
వేరే నేను అడిగేది లోన్ అకౌంట్ అంటే మీరు వాళ్ళ వివరాలు ఒక ఫైల్ ఉంది కదా, ఎంత పోతారు, గోల్డ్కి ల్యాండ్కి ఇస్తారా, మార్టిగేజ్ చేసుకుంటూ
అంతే సార్. రూపాయలు ఇస్తారు సార్. వాటిలో లోన్ చేస్తే చేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేస్తుంది, gold chest, locker chest, cash chest, big lockers.
లాకర్ ఉండాలా? locker ఉండాలి. అదేం చేస్తారు, లోన్ తీసుకొని వాళ్ళకి వెయిట్
ధరణిలో కొంచెం ఛార్జ్ పే ప్రాబ్లం వస్తుంది సార్.
అయితే వచ్చింది మనకు గవర్నమెంట్ నుంచి 440 మెంబర్స్కి 1,70,00,000,
1,75,00,000
వీళ్ళు ఎవరు వేల మందిలో 400 మందికి రావడానికి
1,70,00,000.
వాళ్ళకి ఎక్కడా లేదు ఎలిజిబిలిటీ
వీళ్ళు ఏమైనా టైం మిగతా వాళ్ళంతా టైం లైన్లో తీసుకోలేదు.
అట్లా డీటెయిల్స్ మన దగ్గర
అది మనం రైతులు స్పష్టంగా చెప్పాలి. నాది ఎందుకు రాలేదని మేము కూడా నిన్న చెక్ చేసి కలెక్టరేట్లో చూస్తే, సార్ నేను 80,000 తీసుకున్నాను డీసీసీబీ నుంచి వచ్చాడు. మేము పక్కన కొట్టి చూస్తే మాకు లాగిన్ దిద్దేశారు. ఆ 40లో say 10-20,000 is principal, 20,000 is interest. ఇప్పుడు రెన్యూ పడదు కదా, డబుల్ ఇంట్రెస్ట్ పడదు కదా.
ఓన్లీ ప్రిన్సిపల్ మీద
కట్టినప్పుడు ప్రిన్సిపల్ తగ్గుతుంది, మళ్ళీ ఇంట్రెస్ట్ ఎక్కువ తీసుకుంటారు,
అవును సార్.
అంతే సార్.
మళ్ళీ ఫస్ట్ దానిపైన ఇంట్రెస్ట్ పడుతుంది రెండో సంవత్సరానికి 13%.
అవును సార్. ప్లస్ ఉంది. సో నాకు 80,000 మీరు అంత తీసుకోలేదు కదా అని అన్నారు. అసలు ఎప్పుడు తీసుకున్నారంటే నేను రీసెంట్గా కాదు, ఖచ్చితంగా చెప్పి ఇంత అయితే
వర్కౌట్ చేసుకుని చూడండి, లెక్కలు రాసి చూడండి, then you will know what is happening with deviated waivers.
Cutout తీసుకొని చేయాలి, Cutout
ఏమవుతుందంటే
అర్థమైంది సార్, కరెక్టే సార్ అన్నారు.
కొంతమంది ఏంటంటే చేయాల్సి ఉందండి, ట్రావెలింగ్ చేయాల్సింది.
అంత సంతోషంగా ఎవరు వెళ్ళలేండి దగ్గర చేయలేదు,
చేస్తాం సార్. ఆధార్ కూడా మార్చుకుంటాం మార్చుకుంటాం.
లేకపోతే ఏం చేస్తున్నారు, మ్యారేజ్ అయిన తర్వాత నేమ్ మార్చుకుంటారు చాలా మంది. పేరు ఒకటే మ్యాచ్ అవ్వాలా, అడ్రస్ కూడా మ్యాచ్ అవ్వాలా?
అడ్రస్ వస్తుంది, పేరు, పాస్బుక్ నెంబర్, దీని దానికి టాలీ సరిపోతుంది సార్. ఆధార్ నెంబర్ టాలీ
తీసుకున్నారు, మీకు 30,000 వేసినట్టు చూపిస్తున్నారని చెప్తారు, వాళ్ళకి తెలియదు ఇంట్రెస్ట్ పడింది అనేసి. అప్పుడు ఏం చెప్తున్నారు?
చెప్తున్నాం సార్, మీరు మొత్తం ఇంత తీసుకున్నారు, వడ్డీ ఇంత అయింది, సో ఇంత డిబిటెడ్ అయింది అని
జనరల్ ఫీలింగ్ ఎలా ఉంది గ్రామంలో? అసలు రుణమాఫీ అయినట్టు తెలుస్తుంది అందరికీ?
రుణమాఫీ అయినట్లు అందరికీ తెలుస్తుంది.
వడ్డీ ఎంత మీకు తెలియదు కదనే.
40
5 సంవత్సరాల ముందు మీరు 40,000 తీసుకున్నారే, 40,000 తీసుకున్నాను కదా నాకు పడాలి కదా అనుకుంటారు, కానీ ఇంట్రెస్ట్ పడి పడి 1,00,000 దాటింది 5 సంవత్సరాలు.
చాలా మంది ఉన్నారు.
కారణాలు కనుక్కోండి. ఇప్పుడు మనం ఏం చేసామంటేనే కుటుంబానికి
తెలంగాణ.